గత ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది, 11 సీట్లకు పరిమితమైంది. వైసీపీ మళ్లీ లేవడం కష్టమని చాలా మంది భావించారు. కానీ అనూహ్యంగా కొన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీని దాటి వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పెంచుకుంటోంది, వైఎస్ఆర్సీపీ పుంజుకుంటోంది. చాలా సర్వేలు ఇదే విషయాన్ని చెబుతున్నాయి. వైఎస్ఆర్సీపీకి రాయలసీమ కంచుకోట, కానీ గత ఎన్నికల్లో చాలా వరకు నష్టపోయింది. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 19 నెలల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలు, అనుసరిస్తున్న విధానాలు ఇవన్నీ విఫలమైనటువంటి నేపథ్యంలో రాయలసీమ జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ పుంజుకుంటోందని ఒక విశ్లేషణ నడుస్తోంది. ముఖ్యంగా కడప, కర్నూలు ఈ రెండు జిల్లాల్లో తెలుగుదేశం పార్టీని దాటి వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పెరిగిందన్నది నియోజకవర్గాల్లో జరుగుతున్నటువంటి ప్రచారం. అదే క్రమంలో చిత్తూరు జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది, అనంతపురం జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. రాయలసీమ జిల్లాలో 4 జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పెరుగుతుంటే అదే క్రమంలో నెల్లూరు జిల్లాలో కూడా వైఎస్ఆర్సీపీ పుంజుకుంటోంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలు రాయలసీమ తర్వాత వైఎస్ఆర్సీపీకి కంచుకోటలు. కానీ గత ఎన్నికల్లో ఈ రెండు జిల్లాలు కూడా దెబ్బతిన్నాయి. అయితే ఈసారి మాత్రం నెల్లూరు, ప్రకాశం జిల్లాలు పుంజుకుంటున్నాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లా పుంజుకుంటోంది. ప్రకాశం జిల్లాలో మొత్తం 12 సీట్లలో 2 సీట్లు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచింది. ఒకటి ఎర్రగొండపాలెం, ఇంకోటి దర్శి నియోజకవర్గం. ఈ రెండు మినహా మొత్తం 10 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీని దాటి గ్రాఫ్ పెరిగిందన్నది ఈ 19 నెలల్లో ఒక సర్వే సారాంశం చెబుతోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మధ్య సఖ్యత లేకపోవడం, అవినీతి ఆరోపణలు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేకపోవడం, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, పదవుల కోసం నాయకుల మధ్య జరుగుతున్నటువంటి పోరు, కూటమి పార్టీల మధ్య ఉన్నటువంటి పోరు, ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందకపోవడం, అభివృద్ధి జాడ కానరాకపోవడం, ఇలా చాలా అంశాలు ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీని బలహీనపరచడానికి కారణమవుతున్నాయి. అదే క్రమంలో గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీ అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తూ ప్రజల్లోకి బలమైనటువంటి వాయిస్ తీసుకెళ్తున్నారు, ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ఇదే వైఎస్ఆర్సీపీకి ప్లస్ పాయింట్ గా మారింది. మొత్తం ప్రకాశం జిల్లాలోని 12 నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం పార్టీ బలహీనపడుతోంది, వైఎస్ఆర్సీపీ బలపడుతోంది. ఇంత తొందరగా ఈ జిల్లాలో బలపడుతుంది వైఎస్ఆర్సీపీ అని ఎవరు ఊహించలేదు. కానీ రాయలసీమ జిల్లాలు నెల్లూరు జిల్లా కంటే ఎక్కువగా ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ బలపడుతోంది. వైఎస్ఆర్సీపీ ఇంత తొందరగా ప్రకాశం జిల్లాలో బలపడడం లేదంటే గ్రాఫ్ పెంచుకోవడాన్ని చూసి విశ్లేషకులు సైతం ఆశ్చర్యపోతున్నారు. ఆ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రజల్లోకి బలమైనటువంటి వాయిస్ను తీసుకువెళ్తున్నాయి. తెలుగుదేశం పార్టీ వ్యతిరేకతను మూటగట్టుకున్నటువంటి క్రమంలో ఆ పార్టీపై ఉన్నటువంటి విమర్శలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్తున్నాయి, వారి వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నాయి. ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ పెరగడానికి కారణమవుతున్నాయన్నది ఒక అంచనా. తాజాగా మాగంటి కుటుంబం కూడా త్వరలో ఈ జిల్లాలో వైఎస్ఆర్సీపీలోకి రాబోతుందన్న ఒక అంచనా వెలువడుతోంది. జిల్లాలో వైఎస్ఆర్సీపీ బలపడుతున్న క్రమంలోనే మాగంటి కుటుంబం కూడా వైఎస్ఆర్సీపీలో రావడానికి ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మాగంటి రాఘవరెడ్డి ఒంగోలు నుంచి ఎంపీగా పోటీ చేస్తారన్న ప్రచారం ఉంది. అన్ని జిల్లాలతో పోల్చినప్పుడు ప్రకాశం వైఎస్ఆర్సీపీ బలంగా కనపడుతున్న క్రమంలోనే మాగంటి కుటుంబం కూడా వైఎస్ఆర్సీపీలోకి రావడానికి ఆసక్తి చూపుతోంది. ఇప్పటికే నిర్ణయం జరిగింది. అందుకే మాగంటి శ్రీనివాసులు రెడ్డి రిటైర్మెంట్ ప్రకటించారు. ఆయన కొడుకు మార్గం సుగమం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఆయన తనయుడు maganti raghav reddy వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయబోతున్నారన్నది జరుగుతున్నటువంటి చర్చ. అయితే వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు సైతం ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్సీపీ బలపడుతున్న క్రమాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఫస్ట్ కడప బలపడుతుంది అనుకున్నారు, ఆ తర్వాత నెల్లూరు, కర్నూలు బలపడతాయి అనుకున్నారు, ఆ తర్వాత చిత్తూరు, అనంతపురం బలపడతాయి అనుకున్నారు. కానీ ఈ అన్ని జిల్లాల కంటే ముందుగా ప్రకాశం జిల్లా చాప కింద నీరులా వైఎస్ఆర్సీపీ బలపడుతూ ఎప్పుడూ లేనటువంటి బలం సంపాదించుకుందని ఒక అంచనా వెలువడుతుంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా సరే ప్రకాశం జిల్లాలో మెజార్టీ సీట్లు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది. అయితే ఎన్నికలు పారదర్శకంగా జరగాలి, ఎలాంటి దౌర్జన్యాలు, బెదిరింపులు లేకుండా జరగాలి, ఎలాంటి రిగ్గింగులు లేకుండా జరగాలి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అప్పుడు మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోబోతుంది. తెలుగుదేశం పార్టీ భారీగా నష్టపోతుంది. ఇది ప్రకాశం జిల్లా విషయంలో జరుగుతున్నటువంటి ఒక చర్చ.